breaking news చూస్తున్నాం. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పలు చోట్ల చెదురుమదురు ఘటనలు జరిగాయి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. చివరి విడతలో 3752 సర్పంచ్ స్థానాలు, 28,410 వార్డు స్థానాలకు పోలింగ్ జరిగింది. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పలు చోట్ల చెదురుమదురు ఘటనలు జరిగాయి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. చివరి విడతలో 3752 సర్పంచ్ స్థానాలు, 28,410 వార్డు స్థానాలకు పోలింగ్ జరిగింది. దీనిపై మరింత సమాచారం మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
శ్రీలత, ఉమ్మడి పాలమూరు జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా సాగాయి. 1-2 చోట్ల చెదురుమదురు సంఘటనలు తప్ప మిగతా పూర్తిగా 27 మండలాల్లో ఈ ఎన్నికలు నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తిగా ప్రశాంత వాతావరణంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం వల్ల ప్రశాంతంగా ముగిశాయి. అయితే దీంతో ఉదయం 7 గంటల నుంచి కొంత మందకొడిగా పోలింగ్ ప్రారంభమైనప్పటికీ మధ్యాహ్నం భారీ ఎత్తున ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరారని చెప్పొచ్చు. మరోవైపు హైదరాబాద్ వివిధ ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా బస్సులలో, ప్రత్యేక బస్సులలో ఇక్కడ తోలుకొచ్చి ఓటింగ్ అయితే వేయించారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఓటర్లు కూడా తమ ఓటు హక్కును ఉత్సాహంగా వినియోగించుకున్నారని చెప్పొచ్చు. మరోవైపు మొత్తంగా 27 మండలాల్లో ఈ మూడో విడత గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో 563 గ్రామ పంచాయతీలకు గాను మొత్తం 504 గ్రామ పంచాయతీల్లో ఈ పోలింగ్ అయితే నిర్వహించారు. మిగతా ఏదైతే 52 సర్పంచులు ఏకగ్రీవం అవ్వడంతో 5,016 వార్డు సభ్యులు కూడా ఈ పోలింగ్ లో పాల్గొన్నారు. అయితే 1 గంట వరకు పోలింగ్ సజావుగా సాగింది. 2 గంటల నుంచి సాయంత్రం 5:30 లోపు పూర్తి స్థాయిలో రిజల్ట్ అయితే కౌంటింగ్ అయితే మొదలవుతుంది. రిజల్ట్స్ కూడా 5:30 6 గంటల ప్రాంతంలో పూర్తి స్థాయిలో అధికారులు ఏదైతే తెలియజేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి చౌరస్తాలో పోలింగ్ బూతుల్లో ఇరు పార్టీలకు సంబంధించిన వారు కొంత పోలింగ్ బూతుల్లో గొడవకు దిగడంతో పోలీసులు వారిని చెదరగొట్టారు. అయితే 1-2 చోట్ల ఈ చెదురుమదురు సంఘటన తప్ప ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏదైతే మూడో విడత పోలింగ్ పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. పోలీసులు కూడా గట్టి భద్రతా చర్యలు తీసుకోవడం వల్ల పోలింగ్ అయితే సజావుగా సాగేందుకు అయితే ఏర్పాట్లు చేశారని కూడా మనం చెప్పొచ్చు.
ప్రదీప్, అక్కడ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు? భద్రతా ఏర్పాట్లు?
అయితే ఓటర్లకు సంబంధించి ఏదైతే పోలీసులు గిరిగీసిన అవతలనే ఉండాలి తప్ప ఇక్కడ రావద్దంటూ కూడా పోలీసులు చర్యలు తీసుకున్నారు. మరోవైపు ఇంతకు ముందు గ్రామంలో కొంత ఏదైతే పోలీసింగ్ నిర్వహించి ప్రజలకైతే పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే ఏర్పాట్లు చేశారు. అయితే చెదురుమదురు సంఘటన జరగకుండా కూడా గట్టి భద్రతా చర్యలు అయితే తీసుకున్నారు. ఏదైతే పోలింగ్ కేంద్రాల్లో వికలాంగులకు సంబంధించి, ముసలి వాళ్ళకి సంబంధించి వీల్ చైర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఓటింగ్ అయితే పాల్గొనేలా చర్యలు తీసుకున్నారు. మరోవైపు అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏదైతే అవగాహన ఇంతకు ముందే కల్పించడంతో పూర్తి స్థాయిలో దాదాపు 80 నుంచి 88% ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పోలింగ్ అయితే సర్పంచుల పోలింగ్ అయితే జరిగిందని కూడా అధికారులు చెప్తున్నారు. Srilatha.
Okay, thank you Pradeep.
PO గారు, క్యూ లైన్ అంతా బయటనే, ఒక్కొక్కరిని అలో చేయండి.
టోకెన్ ఓకే సార్. ఇక్కడ క్యూ లైన్ ఎవరు కూడా క్యూ లైన్ ఇక్కడ నుంచే ఉండాలి.
బయట నుంచే ఉండాలి. నడవండి అమ్మా, సరుకుదేమో ఇంకా కొంచెం సార్, ఇంకా క్యూ లైన్ ఫస్ట్ ఇక్కడ ఎవరు కాంటాక్ట్ క్యూ లైన్.
ఎవరితో ఆ గుర్తు కాడ వస్తారు.
పీఓ గారు, క్యూ లైన్ అంతా బయటనే, ఒక్కొక్కరిని అలో చేయండి.
ఒక నిమిషం.
Okay sir.
ఇక్కడ క్యూ లైన్ ఎవరు కూడా క్యూ లైన్ ఇక్కడ.